హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని యేసయ్య చెప్పాడు కదా. ఇప్పుడు దీని గురించి మా బ్లెస్సీ అక్క చెబుతుంది, అందరూ వినండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు బ్లెస్సీ. ఈరోజు ఒక స్టోరీ చెప్తున్నాం. ఒకరోజు ఒక అతను యెరూషలేము నుండి ఏదో ఒక పట్టణముకు వెళుతుంటే మధ్యలో దొంగలు పట్టుకొని ఆయన్ని కొట్టి కొట్టి ఆయన దగ్గర ఉన్న బట్టలు డబ్బులు అన్ని తీసుకొని కొన్న ప్రాణాలతో వదిలేశారు. అదే దారిలో ఒక యాజకుడు వస్తున్నాడు. అతన్ని చూసి పట్టించుకోకుండా నాకెందుకులని వెళ్ళిపోయాడు. మళ్ళీ అదే దారిలో లేవీయుడు వచ్చాడు, కానీ అతన్ని కూడా పట్టించుకోకుండా వెళ్ళాడు. అదే దారిలో సమరయుడు వచ్చాడు. అతన్ని చూసి జాలిపడి తన దగ్గర ఉన్న నూనె ద్రాక్షరసం పోసి తన గా తన దెబ్బలు కట్లు కట్టి తన గాడిద మీద ఎక్కించుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మంచిగా చూసుకోమని చెప్పాడు. సమరయుడు తర్వాత రోజు వచ్చి కొంత పూటకూలవానికి కొంత డబ్బు ఇచ్చి మంచిగా చూసుకో, ఇంకేమైనా ఖర్చు అయితే మరలా వచ్చినప్పుడు ఇస్తాను అని చెప్పాడు. ఈ కథలో నీతి ఏంటంటే ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలి. ఇదే యేసయ్య చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇంకో కథతో మళ్ళీ వస్తాను.